ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము 58వ భాగం. ప్రతి జీవికి కూడాను మోక్షంపై ఆశ ఉంటుంది, ఉండనే ఉంటుంది. అయితే ఆ మోక్షం అనేటువంటి ఆ భవనాన్ని, ఆ సౌధాన్ని చేరాలంటే 4 ద్వారాలు ఉన్నాయంట. దానికి 4 ద్వారాల ద్వారా ఆ మోక్షం వెళ్ళాలన్నమాట. ఈ 4 ద్వారాలని కాపలా కాస్తూ నలుగురు ద్వారపాలకులు ఉంటారు. వీళ్ళనే వశిష్ఠ మహర్షి ఏమంటున్నారంటే మోక్ష ద్వారపాలకులు అని అంటున్నారు. ఈ ద్వారపాలకులు అనుజ్ఞ ఇస్తేనే, ఆ కాపలా కాస్తూ ఉండేటువంటి ఆ ద్వారపాలకులు అనుమతిస్తేనే ఆ సౌధంలోనికి జీవుడు చేరగలడనమాట. ప్రవేశం మనకి వీలవుతుందన్నమాట. ఈ 4 ద్వారాలలో మొదటి ద్వారం వచ్చి శమము అంటున్నారు అనమాట. శమము అంటే శాంతి అని అర్థం అనమాట. శాంతి అని అర్థం. శమం అంటే శాంతి అని అర్థం. ఇప్పుడు మామూలుగా శమము, దమము అనేటువంటి పదాలను రెండింటిని మనం శాస్త్రంలో వింటూ ఉంటాం అనమాట. శమం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం శమం అంటే. దమం అంటే బాహ్యేంద్రియాల నిగ్రహం అన్నమాట. బాహ్యేంద్రియాల నిగ్రహాన్ని దమం అంటారు, అంతరేంద్రియ నిగ్రహాన్ని శమము అని అంటుంటారు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇంద్రియాలు ఎన్ని అసలు? ఇక్కడ అంతరేంద్రియ నిగ్రహం, అంతర ఇంద్రియ నిగ్రహం, 3 పదాలు ఉన్నాయి. అంతర ఇంద్రియ నిగ్రహం. ఇప్పుడు నిగ్రహము అంటే ఏంటి అసలు? నిరోధించడం అనే అర్థం వస్తుంది, అంటే అడ్డగించడం అనేసి వస్తుంది అన్నమాట. వేటిని అడ్డగించాలి? దశేంద్రియాలని. అర్థమైందా? ఏది దశేంద్రియాలేవి? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనస్సు. ఇప్పుడు 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు బయట ఉంటాయి కాబట్టి ఇవి బాహ్య ఇంద్రియాలు అన్నమాట. 11వ మనస్సు అనేది మనస్సు అంటే ఇక్కడ అంతఃకరణం అనాలి. అంతఃకరణం అనేది లోపల ఉంటుంది కాబట్టి దీని అంతరేంద్రియము అంటారన్నమాట. ఇప్పుడు తీరా శమము అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహము అంటే ఆ అంతఃకరణాన్ని నిగ్రహించడం అన్నమాట. అంతఃకరణాన్ని నిగ్రహించడం. ఇక్కడ అంతఃకరణము అని ఎందుకు అంటున్నాము? ఇప్పుడు అన్నీ మనసే, ఈ మనస్సు చేసే పనిని బట్టి నాలుగు రకాలుగా పిలువబడుతుంటుంది. ఒకే మనస్సు అది చేసే పనిని బట్టి నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలని కలిపి అంతఃకరణము అంటాం అన్నమాట. అర్థమవుతుందా? ఒకే మనస్సు నాలుగు రకాలుగా పనిచేస్తుంది. ఏంటవి ఆ నాలుగు రకాలు, నాలుగు రూపాలు అంతఃకరణానికంటే? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ నాలుగింటిని అన్నీ కూడాను మనసే, కానీ అది ఒక్కొక్క రూపం, ఒక్కొక్క పని చేసేటప్పుడు ఒక్కొక్క పేరు పెడతారనమాట. అర్థమైందా? అయితే ఇప్పుడు ఈ ఉదాహరణకి పని చేస్తుంది అనుకోండి, అనేక రకాల భావాలతో అనేక రకాల విషయాలన్నీ ఆలోచిస్తూ ఏ ఒక్క భావం మీద ఏ ఒక్క విషయం మీద నిలకడ లేకుండా అటు ఇటు సంకల్ప వికల్పాలు ఆసిలేషన్ చెందుతూ అటు ఇటు అటు ఇటు అది మారుతూ ఉంటుంది అనుకోండి, అప్పుడు దానిని మనస్సు అంటాం అనమాట. అంతఃకరణ భావాలు అనేకం ఉంటాయి, విషయాల గురించి చింతిస్తూ దీని మీద దాని మీద దాని మీద దాని మీద అటు ఇటు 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 పోతుంది అనుకోండి, అప్పుడు దాని మనస్సు అంటాం. అయితే అలా కాకుండా ఆ అంతఃకరణం అంతా కూడా ఒకే భావాన్ని స్థిరం చేసుకుంది అనుకోండి, ఒకే దాని మీద నిలిపింది అనుకోండి, అది కాన్సన్ట్రేట్ అయిందనుకోండి, అప్పుడు దాన్ని బుద్ధి అని అంటాం అన్నమాట. అర్థమవుతుందా? తర్వాత అలా స్థిరం అనుకున్నటువంటి భావం మీదనే గట్టిగా నిలిస్తే అప్పుడు దాన్ని చిత్తము అంటారు. అట్ the same time సంవేదనా రూపం చిత్తం అని కూడా అంటారనమాట. వీటన్నిటికీ ఆధారంగా ఉండేది అహం అంటాం. కర్తృత్వ భోక్తృత్వ భావం, నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అని అనుకుందనుకోండి మనసు, అప్పుడు దాన్ని అహంకారము, అహం అని అంటాం అనమాట. ఇప్పుడు మనసు, బుద్ధి, చిత్తం, అహం. ఉదాహరణకి అక్కడ ఒక మ్యూజికల్ ఏదో ఒక కచేరీ జరుగుతుంది అనుకుందాం. నేను దారిలో వెళ్తూ ఉన్నాను. అరే ఆల్ ఆఫ్ ఏ సడన్ అలాగ చూస్తే అక్కడ కచేరీ ప్రారంభమైంది. పోదామా వద్దా, అరే కచేరీకి పోవాలనా, లేదు నేను ఇక్కడ ఏదో మార్కెట్లో పనుందని బయలుదేరానే, దీనికి పోదామా దానికి పోదామా, ఏది ముఖ్యం, ఇలానా అలానా ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు దాని మనస్సు అంటాం. అప్పుడు ఆ మనసు నోనో ఈ కూరగాయలు అంటే మళ్ళీ ఉంటాయిలే, నేను ఈ కచేరీకే వెళ్తాను అని స్థిరపడినప్పుడు ఆ పని చేసేదాన్ని బుద్ధి అని అంటాం అనమాట. సరే కచేరీలో వెళ్ళి కూర్చున్నాము, కూర్చున్నాక ఆ పాటలు, ఆ యొక్క బాలసుబ్రహ్మణ్యం పాటలు వింటూ ఉన్నాము, వింటూ ఉంటే మైమరచి ఒక లీనమైపోతామే, మనసు పూర్తిగా ఆ పాటలో లీనమయ్యి ఇంకా మార్కెట్టు గిర్కెట్టు బాహ్య ప్రపంచం మర్చిపోతాం. అది చిత్తం అనమాట, సంవేదనాత్మకం, ఫీలర్ చిత్తం అనేది. ఇక అంతా అయిపోయింది లేచా, ఆహా నేను ఈరోజు ఒక మంచి కాన్సర్ట్, ఒక మంచి ఈ గాన కచేరీని విన్నాను కదా, చాలా ఆనందించాను కదా అనుకుంటే అప్పుడు అది అహం అన్నమాట. ఒకే మనసు చేసే పనులను బట్టి విడివిడిగా పేర్లతో పిలుస్తుంది. కానీ గ్రంథాలలో ఒక్కోసారి చిత్తం చిత్తం అని వాడినప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకూడదు. చిత్తం అంటే వేరు కాదు, ఒక్కోసారి వాడేస్తూ ఉంటారనమాట. మనసుని చిత్తాన్ని అటు ఇటుగా వాడేయడం శాస్త్రాల్లో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇప్పుడు అయిపోయిందా? ఇప్పుడు వీటి మనం అంతఃకరణాన్ని గురించి చూసామన్నమాట. ఇప్పుడు ఈ పేర్లు ఎట్టా ఉన్నా కూడాను మనం అది బాగా బాగా అర్థం చేసే పనులను బట్టి మనసు యొక్క పేర్లే అనేటువంటి అవగాహన మన మనసులో ఉంటే చాలన్నమాట. సరే, ఇప్పుడు మన విషయానికి వద్దాం. ఇప్పుడు అంతరేంద్రియ నిగ్రహం. అంతరేంద్రియం అంటే ఏమనుకున్నప్పుడు మనసే అనే పదాన్ని వాడదాం. మనసును నిగ్రహము, నిరోధించాలి. అంతరేంద్రియాన్ని నిరోధించడమే శమము. నిరోధించడం అంటే ఏంటి? నిరోధించడం అంటే ఏంది? అడ్డగించడం అనమాట. గట్టిగా అడ్డగించడం, బలంగా. దాని అర్థం ఏంటి? అడ్డగించడం అని అర్థం. మరి మనసు అనేది పట్టుకుంటే దొరుకుతుందా? దాన్ని మనం అడ్డగించడానికి ఎక్కడన్నా దొరికే వస్తువు అది మన చేతికి దొరకదు. దాన్ని మరి నిరోధించాలి. మరి దేని నుండి నిరోధించాలి ఆ మనసుని? దేని నుండి నిరోధించాలి అన్నది ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మన గమ్యానికి కాని దాన్ని, మనం ఆ లక్ష్యం కాని దాని నుండి నిరోధించాలి. మనకు అవసరం లేని దాని నుండి నిరోధించాలి. మనకి హానికరమైన దాని నుండి నిరోధించాలి. మనకి విరోధమైన దాని నుండి నిరోధించాలి. అంతేనా? మన గమ్యం కాని దాని గురించి, అవసరం కాని దాని నుండి, హానికరమైన దాని నుండి, విరోధమైన దాని నుండి మనం మనసు నిగ్రహించాలి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి మన విషయం ఏంటంటే ముముక్షత్వం, ముముక్షువులకు చెప్తున్నాం ఇక్కడ అనమాట. అంటే మోక్షాన్ని పొందడానికి పరబ్రహ్మను ఈ జన్మలోనే పొందడాలి అనేటువంటి తీవ్రమైనటువంటి జిజ్ఞాస ఎవరికైతే ఉంటుందో వాళ్ళ విషయం మనం ఇక్కడ మాట్లాడుతుంది. కాబట్టి వాళ్ళకి, ముముక్షువులకి, తీవ్రమైన ముముక్షువులకి ఏది గమ్యం కాదో, ఏది అవసరం లేదో, ఏది హానికరం కాదో, ఏది విరోధమైందేదో దాన్ని అడ్డగించాలి. ఏంటది? ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలన్నీ ఉన్నది ఏది అంటే ప్రపంచం. ఈ ప్రపంచాన్ని నిరోధించాలి. అయితే ఇంత విశాలమైనటువంటి, ఇంత శక్తివంతమైనటువంటి, స్థూలమైనటువంటి ప్రపంచాన్ని నిరోధించడం ఎలా, ఎలా అరికట్టడం అంటే దాని నుండి దూరం కావడమే నిరోధించడం అంటుంది శాస్త్రం అన్నమాట. దాంతో సంబంధం పెట్టుకోకుండా ఉండడమే నిరోధించడం అన్నమాట. కాబట్టి ఎలా దాంతో సంబంధం పెట్టుకోకుండా దాంతో దూరంగా ఉంటామంటే అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం చేస్తూ ఉండాలి. ముందు వైరాగ్యం వచ్చాక వైరాగ్యం దాని మీద ఒక ఏహ్యభావాన్ని కలిగించుకోవడం, ఇది చీ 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 అనుకోవడం, వైరాగ్యంతో వెంటనే దాన్ని ఆ మనసుని అక్కడి నుంచి వెనక్కి తీసుకురావడం. అభ్యాసం, వైరాగ్యం రెండే సాధనాలు అని చెప్తారనమాట ఏది మహాత్ములు. శ్రీరామకృష్ణ పరమహంస చెప్తుంటారు, మాసానికి ఒక్కసారైనా సరే ఏకాంతంగా వెళ్ళమంటాడు ఆయన.
ఏకాంతంగా వెళితే మనస్సు ఇతర విషయాలపైకి పోదు. అప్పుడు నీవు జనసామాన్యాలకు వచ్చినా కూడా నా అలవాటు అలాగే కొనసాగుతుంది అంటారు శ్రీరామకృష్ణ పరమహంస. లేదా ఈ ఏకాంతంలో ఉండడం ఒకటి, మౌనాన్ని కూడా అభ్యాసం చేయమంటుంది శాస్త్రం అన్నమాట. మౌనం అంటే ఎన్ని రకాల మౌనము? 3 మౌనాలు. మానసిక మౌనం ఒకటి, వాచిక మౌనం, కాయక మౌనం. అర్థమైందా? శారీరక మౌనము, వాచిక అంటే కాయక మౌనం అనమాట. శరీరాన్ని ముందు శరీరాన్ని కదలకుండా ఒక రకమైనటువంటి స్థిరంగా ఉండేటువంటి అభ్యాసం చేయాలన్నమాట. ఇప్పుడు ఆసనాలు దీనికి తోడ్పడతాయి. ఇప్పుడు కొంతమంది కూర్చున్నప్పుడు చేయి కదిలించడం, కాలు కదిలించడం, పెన్నును ఊపడం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. సో అసంకల్పితంగా వాళ్ళ యొక్క శరీరంపై వాళ్ళకి కంట్రోల్ ఉండదన్నమాట. ఇలా కాకుండా దేహంపై కంట్రోల్ ఉండడం, కాదు అనవసరమైన కదలికలు చేయకుండా ఉండడం అనేది కాయక మౌనము అంటాం అన్నమాట. దీనికి ఆసనాలు చక్కగా దోహదపడతాయి. రెండవది వాంగ్మౌనం అనట. ఏది వాగ్మౌనం? ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలన్నమాట. అది సాధ్యం కావాలంటే అప్పుడప్పుడు కొంత మౌన దీక్షని పొందుతూ అలా అవసరం మేరకే మాట్లాడుతూ ఆ యొక్క వాక్కుని కాపాడుకోవడం అన్నది వాంగ్మౌనం కిందకి వస్తుందన్నమాట. ఆ తర్వాత మానసిక మౌనం. మొదటి రెండు శరీరాన్ని కంట్రోల్ చేయగలిగితే వాక్కుని కంట్రోల్ చేయగలవు, వాక్కుని కంట్రోల్ చేస్తే మనసును కూడా కంట్రోల్ చేయగలవు. ఈ విధంగా స్థూలం నుండి మెల్లమెల్లగా సూక్ష్మంగా కంట్రోలింగ్ పవర్ అనేది మెల్లమెల్లగా తీసుకుని మొత్తం ఈ ఎప్పుడైతే స్థూల దేహాన్ని కంట్రోల్ చేసుకున్నావో, వాక్కుని కంట్రోల్ చేసుకున్నావో, మనసుని కూడా నీవు కంట్రోల్ చేసుకోవడానికి నీకు అవకాశం దొరుకుతుందన్నమాట. కాబట్టి ఏం చేయాలి నువ్వు అంటే, నువ్వు చిత్త మౌనాన్ని సాధించవయ్యా రామచంద్ర. దీనికోసం అయితే రాగద్వేషాలు పెట్టుకోవద్దు, అన్ని విషయాల మీద మమకారాన్ని త్యజించు, అన్నింటినీ నువ్వు సాక్షీభూతంగా చూస్తుండు. చిత్తాన్ని మురికి చేసేటువంటి 6 గుణాలు ఉన్నాయి. అరిషడ్ వర్గాలు అంటాం, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు. ఈ మురికిని తొలగించుకోవడానికి నిరంతరం ప్రయత్నించు rama అంటున్నాడు. శమాన్ని గురించి ఈ ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ.